For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V Telugu at gmail dot com.
Telugu బుల్లితెర ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్ ఎయిట్కి సంబంధించిన ప్రారంభ తేదీని స్టార్ మా వారు అధికారికంగా ప్రకటించారు. ఇప్పటి వరకు ఏడు రెగ్యులర్ సీజన్తో పాటు ఒక ఓటీటీ సీజన్ పూర్తి చేసుకున్న తెలుగు బిగ్ బాస్ ఎయిట్ తో ప్రేక్షకుల వినోదాన్ని అందించేందుకు రెడీ అవుతున్నాడు. బిగ్ బాస్ కొత్త సీజన్ ప్రారంభంకు ముహూర్తం కన్ఫర్మ్ అయింది. షో నిర్వాహకులు అందుకు సంబంధించిన ప్రోమో రిలీజ్ చేసి టెలికాస్ట్ తేదీని అధికారికంగా ప్రకటించడం జరిగింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ను సెప్టెంబర్ ఒకటి నుంచి అంటే ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుంచి ప్రారంభించబోతున్నారు. మొదటి రోజు మూడు గంటల పాటు షో సాగనుంది. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు షో కంటిన్యూ చేస్తారు. ఆ మూడు గంటల పాటు కంటెస్టెంట్ పరిచయం, మధ్యలో వారి డాన్సులు ఉంటాయి. నాగార్జునతో ఆదివారం మధ్యాహ్నం నుంచి షూటింగ్ ప్రారంభిస్తారు. మరి ఎక్కువ సమయం కాకుండా కొన్ని గంటల ముందు నుంచే షూటింగ్ ప్రారంభిస్తారు. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి బిగ్ బాస్ షూటింగ్ మొదలవనుంది. ముందు రోజు నుంచే కంటెస్టెంట్ యొక్క డాన్స్ పర్ఫార్మెన్స్ తో పాటు స్కిట్లను కూడా రూపొందిస్తారు. అలా బిగ్ బాస్ లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత కంటెస్టెంట్స్ సోమవారం నుంచి ప్రేక్షకుల వినోదాన్ని అందించబోతున్నారు. Bigg Boss season seven super hit season గా నిలవడం వల్ల ఈసారి కూడా అంతకు మించి ఉండేలా నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారు. తెలుగు బిగ్ బాస్ ఎయిట్ కి కూడా నాగార్జున హోస్టింగ్ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ విషయం కన్ఫర్మ్ అయింది. కంటెస్టెంట్ ఎవరు అనే విషయంలో స్టార్ మా వారు ఊహకు సైతం అందకుండా లీక్ లేకుండా జాగ్రత్త పడుతున్నారు. గతంలో కొందరి పేర్లను ముందుగానే మనం చెప్పాం, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంతా సీరియస్ మ్యాటర్ గానే కొనసాగుతోంది. బిగ్ బాస్ అంటేనే లీక్స్ కామన్ విషయం అయినా కూడా ఈసారి కంటెస్టెంట్ జాబితా లీక్ అవడం లేదు అనే చర్చ జరుగుతుంది.